ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని ముండ్లమూరు మండలం టీడీపీ పార్టీ అధ్యక్షులు కురపాటి శ్రీనివాసరావు గారు అన్నారు. మండలంలోని నూజిలపల్లి పంచాయతీలోని సుంకరవారిపాలెం గ్రామంలో శుక్రవారం సుపరిపాలనపై తొలి అడుగు కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు నిర్వహించారు. ఆ గ్రామంలోని ప్రతి వీధిలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో తొలి అడుగు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి అందాయి, ఎవరికి అందలేదు అనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్టీ అధ్యక్షులు సుంకర్ రాఘవరెడ్డి గారు, టీడీపీ నాయకులు మన్నం నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు.
4000 వస్తున్నాయి. గ్యాస్ ఒక మాట పడింది.
ఇప్పుడు
ఆ ప్రభుత్వం ఒకరికే పడ్డాయండి. మన ఈ ప్రభుత్వం వచ్చినా ముగ్గురికి పడుతున్నాయండి. మనకి రైతు వరకు పడుతున్నాయి, గ్యాస్ డబ్బులు కానీ ఇప్పుడు పడుతున్నాయి, పర్వాలేదు మనకి. మనకి బాగానే చేస్తున్నారు.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పింఛన్లు వస్తున్నాయా?
పింఛన్లు మనకి లేవు పిల్లలు కానీ ఉన్న వాళ్ళకైనా వస్తున్నాయి, ఇళ్ళకి వచ్చి ఇచ్చిపోతున్నారు.
ఉన్నోళ్ళకైనా వస్తున్నాయి కదా. వాళ్ళ దగ్గర ఎవరేం ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదుగా.
తీసుకోవట్లేదు. ఇంటికి ఇంటికి 10 ఇంటికి వచ్చి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి నాకు ఎట్టుంది?
మనం కూడా బాగానే ఉందండి ఇప్పుడు.
ఇంతకుముందు గత గవర్నమెంట్లో
ఇంతకుముందు వచ్చినా ఆడికి పోయి అడిగితే ఇక్కడ కాదు, ఆడికి పోయి చూపించుకోమంటారు కాగితాలకు. ఆడికి పోయినా ఒకసారి తిరిగి రెండు సార్లు తిరిగినాం. ఆడ తిరిగి తిరిగినా కూడా నాలుగు సార్లు పోయినా. ఇప్పుడు మన వాళ్ళు తెలియకపోయినా కూడా వాళ్ళే చేసి పెడుతున్నారు పనులు. మొత్తం ఇంటికి చేసి పెడుతున్నారు.
ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది ఏం లేదు.
వచ్చే నెల నుంచి కూడా ఉచిత బస్సులు, ఈ నెలలోనే రైతు భరోసా కూడా వేస్తారు.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
రైతు భరోసా కూడా ఈ నెలలో వేస్తారు.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా.
చేసే అన్నదాత సుఖీభవ ఈ రెండు వచ్చే నెల నుంచి వస్తుంది.
మీకు వచ్చినాయి అడగండి అయ్యా ముందు.
ఇంకా పింఛన్లు కూడా టైం ఉంది, 2 నెలలు లేదు కదా.
వందనం పడ్డాయి.
అమ్మ తల్లికి వందనం పడ్డాయా?
పడ్డాయి.
నీ గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడ్డాయి.
దీపం పథకం,
అదే దీపం పథకం గ్యాస్ డబ్బులు పడ్డాయి కదా.
పడ్డాయి.
ఆ రైతు అది
ఎన్టీఆర్ భరోసా పెన్షను అవి వేరే.
మీ ఇంట్లో పెన్షన్ వస్తున్నాయా?
కొత్త
పెన్షన్ 4000 ఇస్తున్నారా? దాంట్లో ఏమైనా తీసుకుంటున్నారా?
ఏం తీసుకోవట్లా.
రేపు ఆగస్టు 15 నుంచి బస్సు, ఉచిత బస్సు, ఆడవాళ్ళ వరకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల 20వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. అది.